శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు ముప్పది ఎనిమిదవ రోజుకు చేరుకున్నాము. ఇందులో మనకు ఈరోజు ముప్పది తొమ్మిదవ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. మనకు శ్రీరామునకు సీతా సందేశము, ఆంజనేయుడు ఆమెను ఓదార్చుట, వానరుల సముద్రతరణ విషయమున సీతాదేవికి గల సందేహమును మారుతి నివృత్తి చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. శిరోభూషణమును ఇచ్చిన పిమ్మట సీతాదేవి హనుమంతునితో ఈ విధముగా పలికెను. శ్రీరాముడు ఈ ఆనవాలును పూర్తిగా గుర్తింపగలడు. వీరుడైన శ్రీరాముడు ఈ మణిని చూచిన వెంటనే నా తల్లిని, నా తండ్రి అయిన జనక మహారాజును, దశరథ మహారాజును స్మరించును. అట్లే నన్ను కూడా గుర్తుకు తెచ్చుకొనగలడు. ఓ కపివర, మరలా ఉత్సాహమును పొందినవాడవై ఈ కార్యసిద్ధికై అనంతర కర్తవ్యమును ఆలోచింపుము. ఓ కపీశ్వర, ఈ కార్య నిర్వహణమునకు నీవే తగినవాడవు. ఓ మారుతి, నడుము బిగించి నా దుఃఖములను తొలగించుటకు పూనుకొనుము. నీవు బాగుగా ఆలోచించి ప్రయత్నించినచో నిజముగా నా దుఃఖములు దూరమగును. పిమ్మట మిక్కిలి పరాక్రమశాలి అయిన ఆ మారుతి అట్లే చేయుదును అని ప్రతిజ్ఞ చేసి వైదేహికి శిరసా ప్రణమిల్లి వెళ్ళుటకు ఉపక్రమించెను. వాయుసుతుడైన హనుమంతుడు బయలుదేరుతున్నట్లు తెలుసుకొని సీతాదేవి కంటనీరు పెట్టుచు గద్గద స్వరముతో ఇట్లు వచించెను. ఓ హనుమంతుడా, రామలక్ష్మణులు ఇద్దరికిని అమాత్యులతో కూడిన సుగ్రీవునకు నేను వారి వారి క్షేమ సమాచారములను అడిగినట్లు తెలుపుము. ఓ వానరశ్రేష్ఠ, ఇంకను వృద్ధులైన భల్లూక వానరులు అందరికిని ధర్మక్రమమును అనుసరించి వారి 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 కుశలములను అడిగినట్లు తెలుపుము. ఆజానుబాహుడవైన రాఘవుడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఉద్ధరించునట్లుగా చేయుటకు నీవే తగినవాడవు. ఓ మారుతి, ధర్మ పరిరక్షకుడు అని వాసిగాంచిన శ్రీరాముడు నన్ను ఆదుకొని నా ప్రాణములను నిలుపునట్లు తగిన విధముగా విన్నవించి నీవు పుణ్యము కట్టుకొనుము. అనుక్షణము ఆయనలో ఉత్సాహమును నింపు. నా మాటలు విన్నపిమ్మట శ్రీరామునకు నన్ను పొందుటకై పౌరుషము ఇనుమడించును. నా నా సందేశముతో కూడిన ఈ మాటలను నీ వలన వినినంతనే వీరుడైన శ్రీరాముడు తన పరాక్రమమును ప్రకటించుటకు తగిన రీతిని నిర్ణయింపగలడు. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవి పలికిన వచనములను విని వినమ్రుడు వినమ్రుడై ఆమెకు నమస్కరించి ఈ విధముగా జవాబిచ్చెను. శ్రీరాముడు భల్లూక వానర యోధులతో కూడినవాడై శీఘ్రముగా ఇచ్చటికి రాగలడు. ఆ స్వామి యుద్ధమున శత్రువీరులను తునుమాడి నీ దుఃఖమును రూపుమాపగలడు. శ్రీరాముడు బాణములను వేయునప్పుడు ఆయనకు ఎట్ట ఎదుట నిలబడుటకు సాహసింపగల వానిని మనుష్యులలో గాని సురాసురులలో గాని నేను ఇంతవరకు చూడలేదు, ఇక ముందు చూడబోను కూడాను. ఆ ప్రభువు రణరంగమున తీక్షణ కిరణుడు అగు సూర్యుడినైనను ఇంద్రుడినైనను సూర్యపుత్రుడైన ఆ యముడి సైతమును ఎదిరింపగల సమర్థుడు. ఇక నీ నిమిత్తముగా అయినచో చెప్పవలసిన పని ఏమున్నది? శ్రీరాముడు సముద్రములే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలమును పాలింపగోరుచున్నాడు. ఓ జానకి, నీ నిమిత్తముగా ఆయనకు జయము తప్పక కలుగును. జానకీదేవి ఈ హనుమంతుడు పలికిన సహేతుకములైన పరమార్థదాయకమైన వీణుల విందు గావించు వచనములను విని అతనిని ప్రశంసించుచున్నట్లుగా ఈ విధముగా పలికెను. అంతట సీతాదేవి బయలుదేరుచున్న అతనిని మాటి మాటికి చూచుచు తన భర్త అయిన శ్రీరామునిపై భక్తిపూర్ణములైన అతని మాటలను వాత్సల్యముతో అభినందించెను. ఓ మహావీరా అరిమర్దన, నీకు ఇష్టమైనచో ఇచట ఒక దినము ఉండుము. ఏదైనానొక రహస్య ప్రదేశమున విశ్రాంతి గైకొనుము. రేపు వెళ్ళవచ్చును కదా. ఓ వానరోత్తమా, నీవు సమీపమున ఉండుట వలన మందభాగ్యురాలనైన నా యొక్క ఒక క్షణకాలము పాటైనను శాంతి లభింపగలదు. ఓ కపివరా, నీవు వెళ్ళి తిరిగి వచ్చు వరకు నా ప్రాణములు నిలుచునో లేదో అనున్నది కూడా సందేహాస్పదమే. ఇది తథ్యము. ఓ కపీశ్వర, నీ రాక నాకు కొంత ఊరటను కలిగించినది. కానీ నీవు కనబడకుండా పోయినచో కలుగు దుఃఖము ఇంతవరకు నాకున్న దుఃఖములకు తోడై అది నన్ను ఇంకనూ పరితపింపజేయును. కాబట్టి మహావీరుడైన ఓ కపివర, నీకు సహాయకులైన భల్లూక వానర విషయమున నాలో ఒక తీరని సందేహము మెదులుచున్నది. దాటసఖ్యముగాని ఈ మహాసముద్రమును ఆ వానర భల్లూక సైన్యములు గాని ఆ రాజకుమారులు గాని ఎట్లు దాటగలరు? ఈ సాగరమును లంఘించుటకు గరుత్మంతునకు నీకును ఆ వాయుదేవునకు ఈ ముగ్గురికి మాత్రమే సాధ్యమగును కదా. అందువలన మిక్కిలి క్లిష్టమైన ఈ కార్య నీకు తోచుచున్న ఉపాయమేమి? ఏలననగా కార్యసాధకులలో నీవే అగ్రగేసరుడు.
ఓ శత్రు సంహారక, ఈ కార్యమును సాధించుటలో నీవు ఒక్కడవు మాత్రమే సమర్థుడవు. ఇది నిజము. కాని ఇట్లు చేయుట వలన ఈ కీర్తి నీకు మాత్రమే దక్కును, రామునకు లభించదు కదా. ఈ కార్యసిద్ధి వలన నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించును. శ్రీరాముడు యుద్ధమునందు రావణుడిని అతని సైన్యములను జయించి నన్ను గ్రహించి జయపతాకములతో తన పురమునకు అంటే అయోధ్యకు తీసుకువెళ్ళినచో అది నాకు శోభను చేకూర్చును. శత్రుబలములను పరిమార్చువాడైన శ్రీరాముడు తన శర పరంపరలతో లంకను అతలాకుతలమునర్చి నన్ను తీసుకుని వెళ్ళినచో అది ఆయన పరాక్రమమునకు వన్నె తెచ్చును. అందువలన సమరశూరాగ్రణి అయిన ఆ మహాత్ముని యొక్క నిరుపమాన పరాక్రమమునకు తగినట్లుగా కార్యసాధనా విధానమును రూపొందింపుము. హనుమంతుడు అర్థవంతములైన ఆమోదయోగ్యములైన యుక్తియుక్తములైన సీతాదేవి వచనములను విని ఇంకనూ చెప్పవలసినియున్న మాటలను ఆమెతో ఇట్లు పలికెను. అమ్మ అమ్మా జానకి, వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు భల్లూక వానర సైన్యములకు ప్రభువు. అతడు మహాబల సంపన్నుడు. ఎట్లయినను నిన్ను ఆదుకొనుటకు కృతనిశ్చయుడై ఉన్నాడు. ఓ వైదేహి, అతడు కోట్ల కొలది వానర సమూహములతో కూడినవాడై రాక్షసులను సంహరించుటకు త్వరలోనే ఇక్కడికి రాగలడు. పరాక్రమవంతుడును శక్తి సంపన్నులును మిక్కిలి బలశాలురును మనోవేగమున ఒక్క గంతులో ఎక్కడికైనా చేరగలవారును అయిన వానరులు ఆయన ఆజ్ఞను ఎల్లవేళలా శిరసా వహింతురు. భూమ్యాకాశముల యందును వివిధ దిశల యందును వారి గమనములకు అడ్డులేదు. వారు అమిత తేజస్సంపన్నులు. ఎట్టి క్లిష్ట కార్యమునైనను చేయుటకు వెనుకాడరు. మహాతపశ్శక్తి గలవారు. ఆ భల్లూక వానరులు ఆకాశ మార్గమున సంచరించుచు మహాసముద్రములతో గొప్ప గొప్ప పర్వతములతో కూడిన ఈ భూమండలమును పెక్కు పర్యాయములు చుట్టివచ్చరి. ఆ సుగ్రీవుని సన్నిధిలో గల భల్లూక వానరులు ఎల్లరును కూడా నాకంటే ఘనులు, నాతో సమానులు. వారిలో నాకంటేనూ తక్కువ వాడు ఒక్కడు కూడా లేడు. అల్పుడనైనా అల్పుడనైన నేనే ఇచ్చటికి రాగలిగి తిని. ఇక మహాబల సంపన్నుల మాట చెప్పనేలా. సాధారణముగా లోకములో సామాన్యులనే పంపుదురు, శ్రేష్ఠులను పంపరు కదా అమ్మా. అందువలన పరితాపపడుట మానుము, నీ శోకము తొలగిపోవును. ఆ వానరయోధులు ఒక్క గంతులో లంకకు చేరగలరు తల్లి. మహాశక్తి సంపన్నులు నరోత్తములైన ఆ రామలక్ష్మణులు నా వీపును అధిష్ఠించి ఉదయించిన సూర్యచంద్రుల వలె నీ సన్నిధికి రాగలరు. వీరులు మహాపురుషులు అయిన ఆ రామలక్ష్మణులు ఇద్దరును వచ్చి లంకా నగరమును తమ శరములచే ధ్వంసము చేసెదరు. ఓ సీతాదేవి, రఘువంశమునకు ఆనందదాయకుడైన రాఘవుడు సపరివారముగా రావణుడిని హతమార్చి నిన్ను తీసుకొని తన అయోధ్య నగరమునకు చేరగలడు. అందువలన అమ్మా ఊరడిల్లుము తల్లి, నీకు శుభమగుగాక.
నీవు తగిన సమయమునకై వేచియుండుము. జ్వాలలతో వెలుగుచున్న అగ్నివలే తేజరిల్లు శ్రీరామచంద్రుడిని త్వరలోనే నీవు దర్శించగలవు తల్లి. పుత్రులతో, అమాత్యులతో, బంధువులతో కూడా ఈ రావణుడు నేలగూలిన పిమ్మట రోహిణీ చంద్రుడిని చేరినట్లుగా నీవు శ్రీరామచంద్ర ప్రభువును చేరగలవు. ఓ సీతాదేవి, నీవు అతి త్వరలో ఈ శోకము నుండి బయటపడగలవు. అచిరకాలం కాలములోనే శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుట చూడగలవు. వాయుసుతుడైన హనుమంతుడు ఈ విధముగా వైదేహిని ఓదార్చి బయలుదేరబోవచ్చు ఆమెతో మరలా ఈ విధముగా వచించెను. శత్రువులను పరిమార్చుటకు కృతనిశ్చయుడైన ఆ రాముడిని, ధనుర్ధారి అయిన ఆ లక్ష్మణుడిని త్వరలోనే లంకా నగరమున ప్రవేశించుచుండగా నీవు చూడగలవు తల్లి. వానరులు నఖములు దంతములు ఆయుధములుగా కలవారు. వారు మహావీరులు, సింహవ్యాఘ్రము వలె గొప్ప పరాక్రమము కలవారు, మద మద గజముల వలె ఉన్నతములైన శరీరము కలవారు. వారందరూ కలిసి త్వరలో ఇచ్చటికి వచ్చుటను నీవు కాంచగలవు. ఓ పూజ్యురాల, పర్వతములతో మేఘములతో సమానములైన అసంఖ్యాకులైన వానర యోధుల సమూహములు లంకయందును మలయ పర్వత శిఖరముల పైనను గర్జించుచుండును. శీఘ్రముగానే నీవు చూడగలవు ఆ సంఘటనను. క్రూరమైన మన్మథ బాణముల తాకిడికి లోనైన శ్రీరాముడు సింహముచే పీడించబడిన ఏనుగు వలె శాంతిని పొందుటలేదు. ఓ సీతాదేవి, ఇంకా ఏడువవలదు. నీ మనస్సు శోకముచే వ్యాకులపాటును చెందకుండునుగాక. ఇంద్రునితో కూడిన శచీదేవి వలె నీవు నీ భర్త రక్షణలోనే ఉన్నావు. శ్రీరాముని కంటే శ్రేష్ఠుడెవరు? లక్ష్మణస్వామికి సాటిగలవాడెవ్వడు? అగ్నివాయువుల వలె ఆ సోదరులు ఇద్దరును నీకు అండగా గలరు. ఇక చింత ఎందులకు తల్లి? ఇక చింత ఎందులకు తల్లి? రాక్షసుల సమూహములతో నిండి అతి భయంకరమైన ఈ ప్రదేశమునందు నీవింక ఎంతో కాలము ఉండవలసిన పని లేదు. నీ స్వామి అతి త్వరలోనే ఇచ్చటికి విచ్చేయును. నేను వెళ్ళి శ్రీరామునితో కలిసి వచ్చు వరకును ఓపిక పట్టుము తల్లి. రావణుడు సపరివార సమేతముగా హతుడగుట నీవు తప్పక చూడగలవు తల్లి అని జానకీదేవిని హనుమంతుడు ఓదార్చడం జరుగుతుంది. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పదవ తొమ్మిదవ సర్గము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.